అందరికీ నమస్కారం. ఓంకార మంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. అస్మద్ గురుభ్యో నమో నమః. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెల యొక్క గ్రహస్థితి రాశి ఫలాలు. ఫిబ్రవరి నెలలో విద్యార్థులకు ఎడ్యుకేషన్, ఉద్యోగస్తులకు ఉద్యోగ అవకాశాలు, వ్యాపారస్తులకు వ్యాపారం ఎలా ఉంటుందో, రియల్ ఎస్టేట్ వారికి ఎలా ఉంటుందో, వివా వివాహ వైవాహిక జీవితం కూడా ఎలా ఉంటుందో గ్రహస్థితిని బట్టి తెలుసుకుందాం. మొదటిగా రవిగ్రహం. రవిగ్రహం మకర రాశి సంచారం వలన అనుకోని పనులకు ఆటంకాలు, నీచ స్థానాధిపతి ఉన్నందువలన కూడా అనారోగ్య సమస్యలకు దారితీస్తాయి. చంద్రగ్రహం కుంభరాశిలో ఉన్నందువలన శనికి ఉచ్చస్థానాధిపతి అయిన కుంభంలో చంద్రగ్రహం వలన అశుభ ఫలితాలు రావచ్చును. కుజగ్రహం మిథున రాశి సంచారం వలన అనుకోని పనులకు ఆటంకాలు, మంచి చెడు ఎంతగా ఉంటుందో అనేది కుజరాశి ఫలితం వల్ల తెలుస్తుంది. తర్వాత బుధగ్రహం. బుధగ్రహం మకర రాశి సంచారం వలన రవి బుధులు కలిసి ఉండడం వలన కూడా శుభ ఫలితాలు రావచ్చును. గురుగ్రహం వృషభ రాశి యందు సంచారం వలన శుభ సూచకాలు జరగచ్చును. శుక్రగ్రహం మీనరాశి సంచారం వలన మీనరాశి వారికి మంచి ఫలితాలు. శనిగ్రహం ఉచ్చస్థానాధిపతి అయి కుంభరాశి సంచారం వలన ఆర్థిక, మానసిక స్థిరాస్తి వ్యవహారాలు, కోర్టు వ్యవహారాలు సులభంగా తీరును. రాహుగ్రహం మీనరాశి సంచారం వలన అనుకున్న పనులు జరుగును. కేతుగ్రహం కన్యారాశి సంచారం వలన ఆటంకాలు కలిగించే గ్రహస్థితిని కలిగి ఉన్నాం. మొదటిగా ద్వాదశ రాశి ఫలాలలో ఫిబ్రవరి యొక్క ద్వాదశ రాశి ఫలాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. మిథున రాశి వారి ఫలితాలు. ఈ నెలలో మిథున రాశి వారికి కొంచెం అనుకూలమైన సమయం అని చెప్పడానికి వీలు లేదు. ఎందుకనగా కోపాన్ని అదుపులో పెట్టుకోవడం, నియంత్రించుకోవడం మంచిదని కూడా చెప్పచ్చు. ఎవరి కోపమే వారి శత్రువు అన్నట్టుగా ఉంటుంది. విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకి ఈ నెలయందు కూడా అనుకూలమైన గ్రహ సంచారం వలన అత్యధిక విజయాలు కూడా పొందుతారని కూడా చెప్పొచ్చు. దశమ స్థానంలో అంటే పదవ ఇంటో శుక్రగ్రహం రాహుగ్రహం కలయిక వల్ల దాంపత్యంలో గొడవలు, చికాకులు జరిగే అవకాశాలు ఉన్నాయని కూడా చెప్పవచ్చును. వీరు ఏ పనినైనా కూడా ఉత్సాహంగా పరిష్కరించడానికి కూడా ముందడుగు వేస్తారు. వీరు చేసే పని పట్ల కూడా అలాగే విశ్రాంతి కోసం సమయం ఎక్కువ కేటాయించడం జరుగుతుంది. వీరు సహ ఉద్యోగస్తులతో కూడా సమస్యలు కలిగిస్తూ ఉంటాయి. మన పక్కన ఉన్నవారే మనకు వెన్నుపోటు పొడిచే విధంగా కూడా ఉంటుందని కూడా చెప్పొచ్చు. మీనరాశిలో పదవ స్థానంలో రాహుగ్రహ సంచారం వలన అనుకోని పనులు ఎదురయ్యి సమస్యలు కూడా ఎదురయ్యే అవకాశం ఉందని కూడా చెప్పవచ్చును. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసాంతములో ద్వితీయ వారంలో కూడా ఈ రాశి వారికి అత్యధిక విజయాలు కలిగిస్తాయని కూడా చెప్పవచ్చు. వీరు సాధించే ఉద్యోగ అవకాశాలు విపరీతమైన ఫలితాలు వస్తాయని కూడా చెప్పవచ్చు. విద్య కోసం చేసే విదేశీ ప్రయాణాలు అపజయ పాలు కాకుండా అత్యధిక విజయాన్ని కూడా సాధిస్తాయని కూడా చెప్పవచ్చు. ఫిబ్రవరి నెల మాసాంతములో వీరు కలిగించే ప్రతి ఒక్క అవకాశాన్ని కూడా సద్వినియోగపరుచుకొని దశమ స్థానంలో రాహుగ్రహ సంచారం వలన మాసాంతంలో కుటుంబ వ్యవహారాలలో జాగ్రత్త వహించాల్సి వస్తుంది. దాంపత్య జీవితంలో విపరీతమైన చిక్కులు, చికాకులు, గొడవలు జరిగే అవకాశం ఉందని కూడా చెప్పవచ్చును. పంచమ స్థానంలో శనిగ్రహ నీచస్థానమైనప్పటికీ ప్రేమ సంబంధమైన విషయాలు చెప్పాలంటే ప్రియురాలితో గొడవలు, చికాకులు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఉద్యోగ విషయంలో I T రంగం వారికి అత్య అత్యంత అనుకూలమైన సమయాన్ని కూడా చెప్పొచ్చు. విదేశీ ప్రయాణయానం చేసే వారికి కూడా శుభ సమయం అని కూడా చెప్పవచ్చును. ఆర్థిక పరిస్థితి మాత్రము అధికంగా ఉంటుంది. దానికి తగ్గట్టుగానే ఖర్చులు కూడా విపరీతమైనవిగా ఉంటా ఉంటాయి. బృహస్పతి పన్నెండవ ఇంట్లో ఉండడం వలన వ్యాపారస్తులకు అత్యధికంగా కూడా దిగుబడులు, అత్యధిక లాభాలు కలిగే యోజనలు ఉన్నాయి. పెట్టుబడులు కొనసాగుతున్నప్పటికీ వివిధ రకాలైన వ్యాపారస్తులకు కూడా అత్యంత శుభకరమైన సమయం అని కూడా చెప్పొచ్చు. మిథున రాశి వారు రాశి అధిపతి అయినటువంటి బుధగ్రహ బీజాక్షర జపం చేసుకుంటే అన్ని రకాలుగా కూడా బుధుని అనుగ్రహంతో ఈ రాశి వారికి ఉన్నటువంటి దోష పరిహారాలు జరుగుతూ ఉంటాయి. బుధగ్రహ బీజాక్షరం ఓం బ్రాం బ్రీం బ్రౌం సహ బుధాయ నమః. ఈ రాశివారు చేసుకోవలసిన పరిహారములు: మిథున రాశి అధిపతి అయినటువంటి బుధగ్రహ జపం దానం చేసుకోవడం, దగ్గరలో ఉన్న వైష్ణవాలయానికి వెళ్ళి అర్చన అభిషేకాలు చేసుకోవడం, అట్లాగే బుధగ్రహానికి ప్రీతికరమైనటువంటి పెసర్లు, పాలకూర, ఆకుకూరలు లాంటివి దానమియ్యడాలు చేసుకోవడం వలన దశమాధిపతి అయినటువంటి గురుగ్రహ గురుగ్రహ బుధగ్రహ సమస్త దోష పరిహారాలు జరిగి కూడా అత్యంత శుభ ఫలితాలు పొందవలసి వస్తుంది. ఇప్పటి వరకు మనం చెప్పుకున్న ఫలితాలు గోచార రీత్యా మాత్రమే. ఎవరెవరి జాతక రీత్యా ఉన్న స్థానాలను బట్టి, గ్రహ చలనాలను బట్టి మాత్రమే ఫలితాలు ఉంటాయి. కాబట్టి మీ జాతకరీత్యా ఉన్నటువంటి సత్ఫలితాలు తెలుసుకోవడానికి దగ్గరలో ఉన్న జ్యోతిష్కుణ్ణి సంప్రదించగలరు. అట్లాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.